ఇక జెండే కూడా అక్కితో బయలుదేరగానే వెంటనే రౌడీ రాకేష్కి ఫోన్ చేస్తాడు. హలో అన్నా, చెప్పురా. అక్కి బయలుదేరింది, చెప్పాను కదరా అక్కి నా ట్రాప్లో పడిందని. కానీ ఒక ఇష్యూ అన్నా. ఏంట్రా అది? అక్కితో పాటు జెండే కూడా వస్తున్నాడు. ఏంటి జెండే వస్తున్నాడా? అయితే వర్ధన్ కుటుంబంలో మెయిన్ పర్సన్ వస్తున్నాడు కదా, వాడిని ఎలాగైనా చంపేయాలి. సింగిల్గా దొరుకుతున్నాడు, వాణ్ణి చంపి తీరాలి అనే విధంగా అంటూ ఉంటే, సరే అన్నా మీరు వెంటనే నేను చెప్పిన స్పాట్కి వచ్చి రెడీగా ఉండండి వాణ్ణి వేసేయడానికి అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అను మాత్రం కంగారు పడిపోతూ, అక్కి రూమ్లో ఎక్కడా లేదేంటి, అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అంటూ, అభయ్ నువ్వేమైనా అక్కిని చూసావా? లేదమ్మా. శంకర్ గారు మీరేమైనా చూసారా? నేను కూడా అక్కిని చూడలేదు. మరి ఎక్కడికి వెళ్ళుంటుంది? జెండే గారు కూడా కనిపించట్లేదు. త్వరగా జెండే గారికి ఫోన్ చేసి కనుక్కోండి, మీరు కంగారు పడకండి, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే ఇక శంకర్ ఫోన్ చేస్తారు. అంతలో జెండే కాల్ని లిఫ్ట్ చేసి, చెప్పు శంకర్, అక్కి ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు, మీతో ఏమైనా అక్కి వచ్చిందా? అవును శంకర్, తన ఫ్రెండ్ని కలవాలంటే తను ఒంటరిగా వెళ్తుంటే నేను అక్కికి తోడుగా వెళ్తున్నాను. అవునా? అయినా థ్రెడ్డున్న విషయం తెలిసిందే కదా జెండే, అలాంటప్పుడు బయటికి వెళ్లకుండా ఉండటం మంచిది కదా. తన ఫ్రెండ్ అని అనగానే ఇక నేను కూడా కాదనలేకపోయాను శంకర్. నిజంగా అక్కి మీద ప్రేమ ఒక పీక్స్లో ఉంది. సరేలే, ఇంకొద్దిసేపట్లో పెళ్లి కాబోతుంది, తను అడిగిన ఒకే ఒక కోరిక కదా, నేను త్వరగా వాళ్ళ ఫ్రెండ్ని కలిసి అక్కిని తీసుకుని వస్తాను. మేం కూడా బయలుదేరుతున్నాం. అక్కర్లేదు, నేను అక్కికి తోడుగా ఉన్నాను కదా, నేను చూసుకుంటాను అని జెండే అంటూ ఉంటాడు. అవునమ్మా అక్కి, ఫ్రెండ్ని కలవాలని అంటున్నావు, ఎక్కడ ఎక్కడుంటాడు ఫ్రెండ్? అంటే ఫ్రెండ్ అది, హా చెప్పమ్మా అక్కి. నేను కలవాలనుకుంటుంది రవిని. ఒకవేళ అన్నయ్యకి తెలిస్తే కోప్పడతారేమో అని నేను ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. పైగా యాదగిరి మావయ్య ఉన్నాడు కదా, అందుకే నన్ను ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి రమ్మన్నారు. నీ మాటలు చూస్తుంటే మాత్రం నాకెందుకో డౌట్ ఉంది. ఎందుకంటే థ్రెడ్డున్న విషయం తెలిసిందే కదా, రవి అలా ఎలా అంటాడు? ఖచ్చితంగా ఇందులో ఏదో మర్మమే ఉందని అనిపిస్తుందమ్మా.
సరే ఒక నిమిషం ఉండు, నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను. అంటే పక్కనే రవి ఉంటే ఫీల్ అవుతాడు కదా ఫ్రెండ్. అయితే మళ్ళీ నువ్వు ఒకసారి ఫోన్ చేయమ్మా. అప్పుడు వెంటనే అక్కి ఫోన్ చేస్తుంది. ఇదేంటి అక్కి ఇప్పుడు ఫోన్ చేస్తుంది ఏంటి నాకు అని మనసులో అనుకుంటూ ఉంటాడు రాకేష్. వెంటనే రాకేష్ కాల్ని కట్ చేసి, ఎందుకు ఫోన్ చేస్తున్నావు, పక్కనే నాన్న ఉన్నాడని చెప్తున్నాను కదా. అదిగో చూసావా ఫ్రెండ్, మెసేజ్ చేశారు యాదగిరి అంకుల్ పక్కనే ఉన్నారంట. ఇక మావయ్య పక్కన ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి ఆయన మాట్లాడరు, ఆయన గురించి మీకు తెలుసు కదా, నాకెందుకో అనుమానంగా ఉందమ్మా, ఒక్క నిమిషం ఉండు అని అంటూ వెంటనే యాదగిరికి సెంటి ఫోన్ చేస్తారు. హా సార్, పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి? నేనే ఫోన్ చేద్దామని అనుకున్నాను సార్, కానీ ఇంట్లో పనులు బాగుండటం వల్ల నేను ఫోన్ చేయలేకపోయాను. అవునా యాదగిరి, సరే మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఇక్కడ ఉంటాడు సార్. అవునా, మీ అబ్బాయికి ఒకసారి ఫోన్ ఇవ్వు. అప్పుడు వెంటనే, ఎరా రవి ఎక్కడున్నావురా? ఆ నాన్న చెప్పండి నాన్న. ఇదిగో జెండే గారు నీతో మాట్లాడతారంట. చెప్పండి సార్, నాతో ఏదో మాట్లాడాలని అన్నారు, ఏంటి సార్? రవి, ఇందాక నీ ఫోన్ నుండి నువ్వేమైనా అక్కికి మెసేజ్ చేసావా? లేదు సార్, ఇంతకుముందే నా ఫోన్ పోయింది సార్, ఎవరో తీసుకున్నారు. అవునా, ఏమైంది సార్, ఏమైనా ప్రాబ్లమా? అదేం లేదు రవి, సరే నువ్వు త్వరగా రెడీ అయి కళ్యాణ మండపంకి వచ్చేసేయ్ అని అంటూ జెండే కాల్ని కట్ చేస్తారు. చూసావమ్మా, ఇదంతా రాకేష్ నిన్ను ట్రాప్ చేయడానికే ఇదంతా చేశాడు. ఓ my God, ఇప్పుడు ఎలా ఎలా ఫ్రెండ్? నువ్వేం కంగారు పడకమ్మా, నేనున్నాను కదా, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. వెంటనే ఈ విషయం శంకర్కి చెప్పాలి అని అంటూ శంకర్కి ఫోన్ చేస్తాడు జెండే. చెప్పు చెప్పండి జెండే గారు అని శంకర్ అనగానే, శంకర్ నువ్వు అనుకున్నది అనుమానం నిజమైంది. ఆ రాకేష్ కావాలని అక్కినేని ట్రాప్ చేయడానికే ఇదంతా చేశాడు. నువ్వు లైన్లోనే ఉండు, నువ్వు నాతోనే మాట్లాడుతూ ఉండు. శంకర్ నేనున్నాను కదా, ఏం కాదులే. వద్దు జెండే, నేను చెప్పేది విను. ఆ రాకేష్ మంచివాడు కాదు, దుర్మార్గుడు. నువ్వు లైన్లోనే నాతో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, లొకేషన్ నాకు సెండ్ చేయి. సరే శంకర్ అని అంటూ లొకేషన్ పంపగానే, శంకర్ గారు నేను కూడా మీతో వస్తాను. సరే గౌరీ గారు జాగ్రత్త. సరే శంకర్ గారు అని అంటూ ఇక వెంటనే బయలుదేరుతారు అక్క నుండి. మరోవైపు ఇక జెండే you turn తీసుకుంటాడు కార్ని. అప్పుడు రౌడీ ఫోన్ చేసి, సార్ జెండేకి అనుమానం వచ్చి you turn తీసుకున్నాడు, అయితే వాడిని వదిలిపెట్టకూడదు, వాడిని ఎలాగైనా చంపాలి, సింగిల్గా దొరకాడు. రై మీరు త్వరగా వెళ్ళండ్రా. సరే అన్నా అని అంటూ వెంటనే బయలుదేరతారు. మరోవైపు మాత్రం త్వరగా పోనివ్వబై, త్వరగా పోనివ్వు అని శంకర్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అలా జెండేకర్ వెళ్తూ ఉండగా చుట్టూ కార్లు వచ్చి ఆగుతాయి. అప్పుడు వెంటనే కార్ జెండే దిగబోతూ ఉండగా, ఫ్రెండ్ నాకు చాలా భయంగా ఉంది, వద్దు ఫ్రెండ్ దిగకండి. నాకేం కాదమ్మా, నువ్వేం కంగారు పడకు. రేయ్ ఏం చేస్తున్నావురా, సింగిల్గా దొరకవు, ఈ ఈసారి నిన్ను చంపకుండా వదిలిపెట్టను. మీ నాన్న కూడా ఇలాగే అనుకున్నాడు ఆర్యవర్ధన్ కుటుంబాన్ని పతనం చేయాలని, చివరికి మీ నాన్నే పతనమైపోయారా. అయినా ఏం చూస్తున్నారా, వాణ్ణి చంపండి అని రాకేష్ అనగానే వెంటనే జెండేని కొట్టడానికి రౌడీలు వస్తూ ఉంటారు. జెండే మాత్రం రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. రై మీరు కూడా వెళ్ళండిరా అని అనగానే ఇక వెంటనే అలా జెండేని కొట్టబోతూ ఉంటే జెండే తిరిగి అందరినీ కొట్టగానే ఇక రాకేష్ కోపంగా మండిపడిపోతూ కత్తిని తీస్తాడు. అక్కి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఫ్రెండ్ ఫ్రెండ్ అనే విధంగా కార్లో ఉండి అంటూ ఉంటుంది. అమ్మ అక్కి నువ్వు కార్ దిగకు అని జెండే అంటూ ఉంటారు. మరోవైపు ఆర్య అభయ్ ఇద్దరు ఆ ప్లేస్కి చేరుకుంటారు. రాకేష్ కత్తి తీసి జెండే దగ్గరికి రావడాన్ని చూసి ఫ్రెండ్ ఫ్రెండ్ అని అభయ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అంతలో రాకేష్ వెంటనే జెండేని కత్తితో పొడవగానే ఒక్కసారిగా షాకింగ్గా శంకర్ అభయ్ అలానే చూస్తూ ఉండిపోతారు. రే ఏం చూస్తున్నారా, త్వరగా అక్కినేని ఈ కారులోకి ఎక్కించండి అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి శంకర్ అభయ్లు పరిగెత్తుకుంటూ రావడాన్ని చూసి వెంటనే అక్కడి నుండి రాకేష్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో జెండే గారు జెండే గారు అని అంటూ వెంటనే పట్టుకోబోతూ ఉంటే అంతలో అక్కినేని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే కత్తిని ఎదురుగా పెట్టి జెండే అడ్డుపడుతూ ఉంటాడు. అదిగో వాళ్ళు వచ్చేస్తున్నారా, ఇక మనం దొరికిపోతాం, పదండ్రా పదండి అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే జెండే క్రింద పడిపోతూ ఉంటే జెండే గారు, ఆర్య జెండే గారు మీకేం కాదు, మీరేం కంగారు పడకండి, హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్ళాలి, నాకు మాట ఇవ్వు ఆర్య అని అంటూ ఉంటే వెంటనే మీకేం కాదు, మీరు కంగారేం పడకండి. ఇక అంతలో గౌరికి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జెండేని హాస్పిటల్కి తరలిస్తారు. ఆర్య నాకేం కాదు, నీ చేతిలో ప్రాణం పోతుందంటే నేను హ్యాపీగా పోతాను ఆర్య, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఆర్య ఎవరు, అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని శంకర్ అంటూ ఉంటాడు.